మిత్రులకి వందనాలు. మనం ఇటీవల కాలంలో మనకు అసెంబ్లీ శాసనసభ ఎన్నికల కంటే ముందు దాదాపుగా నాటి ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము యాభై వేల వరకు నోటిఫికేషన్లు జారీ చేయడము. సరే, అంతకంటే ముందే రెండు వేల పద్దెనిమిది వరకు కూడా గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా జోనల్ వ్యవస్థ ఉండే, డిస్ట్రిక్ట్ వ్యవస్థ ఉండే, తర్వాత నాన్ లోకల్ లోకల్ పర్సంటేజీలు కూడా వేరుగా ఉండేటివి, మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇటీవల కాలంలో గురుకుల రిక్రూట్మెంట్స్ బో గురుకుల రిక్రూట్మెంట్స్ కానీ, group four group three notifications కానీ, ఇతరతర జోనల్ సిస్టమ్ ద్వారా డిస్ట్రిక్ట్ సిస్టమ్ జిల్లా పోస్టుల ద్వారా ఎంపికవుతున్నటువంటి అభ్యర్థులు, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి అభ్యర్థులలో కొంత తీవ్రమైన నిరాశ అనేది నెలకొన్నది. ఒకవైపు ఆర్థిక విధానాలు, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ పేరు మీద ప్రభుత్వ ఉద్యోగాలు పూర్తిగా సన్నగిల్లిపోయినాయి, తగ్గిపోయినాయి. ఆ ఉన్న ఉద్యోగాలలో కూడా సామాజిక రిజర్వేషన్లు కానీ, ప్రత్యేకమైన రిజర్వేషన్లు కానీ, వర్టికల్ రిజర్వేషన్లు లేదా హారిజాంటల్ రిజర్వేషన్లు కానీ, ముఖ్యంగా వెనుకబడిన కులాలలో బీసీఏ, బీసీడీ ఈ గ్రూపులు ఉంటాయి. మరి ఇలాంటి అభ్యర్థులు ఏమైందంటే అసంతృప్తికి లోనైతా ఉన్నారు. అసలు పోటీ పరీక్షలకు పోటీ పడాలనా లేదా, చదవాలనా లేదా అనే మీమాంసలో కూడా చాలామంది నిరుద్యోగులు నిరాశతో ఉన్నారు. ఈ క్రమం లోపల అసలు మన తెలంగాణ రాష్ట్రం లోపల ఏడు జోన్లు అవసరమా లేదనేది ఒక చర్చ విద్యార్థుల్లో జరుగుతూ ఉన్నది. చాలామంది విద్యార్థులు, నిరుద్యోగులు కూడా నాకు ఫోన్ చేసి ఈసారి ఏడు జోన్లు ఉండడం వల్ల జోనల్ పోస్టులలో పూర్తిగా కొన్ని కొన్ని జోన్లలో ఆ పోస్టులు లేవు, ఉన్న జోన్లలో పోస్టులు కూడా ఇరవై పోస్టులు, పది పోస్టులు, పదిహేను పోస్టులు ఇట్లా నోటిఫై కావడం వల్ల అసలు అందరికీ న్యాయం జరుగుతలేదనేది ఒక చర్చ జరుగుతూ ఉన్నది. మరి నిజంగా అందరికీ న్యాయం జరగాలి అంటే ఎక్కువ పోస్టులు ఉన్నప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుంది. ఒక కేటగిరీలో ఒక డిపార్ట్మెంట్ లోపల వంద పోస్టులు ఉంటే కానీ అన్ని సామాజిక కులాలకు తర్వాత సమాంతరంగా అమలు చేస్తున్నటువంటి మహిళా రిజర్వేషన్ కానీ, స్పోర్ట్స్ రిజర్వేషన్ కానీ, లేదా ఎక్స్ సర్వీస్ మెన్ రిజర్వేషన్ కానీ అందరికి కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వెనుకబడిన కులాలలో B C A, B C B, B C C, B C D, B C E అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఉన్నటువంటి ఈ గ్రూప్ వాళ్ళకు కూడా ఒక ఉద్యోగమో రెండు ఉద్యోగాలు రావాలంటే తప్పకుండా వాళ్ళకి నాలుగు ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా ఎక్కువ సంఖ్య లోపల పోస్టులు నోటిఫై అయితేనే అది సాధ్యమవుతుంది. కానీ మనకు తెలంగాణ రాష్ట్రం అసలు మనం ఒకసారి గత చరిత్రను కనుక మనము అవలోకన చేసుకున్నట్లయితే అసలు ఉమ్మడి ఇప్పుడు బలవంతంగా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రాన్ని కలిపినప్పుడు పెద్ద మనుషుల ఒప్పందం జెంటిల్మెన్ అగ్రిమెంట్ ద్వారా మన ఉద్యోగాలు మనకే ఇవ్వాలనేది ఒకటి ఉన్నప్పటికీ అనేక అతిక్రమణలు, వయోలేషన్స్ జరిగినాయి గతంలో. అందుకే మొదటి తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైన తర్వాత పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగినాయి. జరిగిన క్రమంలో ఆనాటి కేంద్ర ప్రభుత్వము మనకు రాజ్యాంగం లోపల ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ డిని చేర్చి స్థానికంగా అంటే ప్రాంతాల వారీగా ఉన్నట్టు వాళ్లకు ప్రాంతీయ రిజర్వేషన్ కూడా కల్పించడం జరిగింది. అదే లోకల్ రిజర్వేషన్ వచ్చింది అప్పుడే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి. అప్పుడు ఏం చేశారంటే అటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలలో భౌగోళికమైనటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్న ప్రజల జీవిస్తున్నటువంటి ప్రజల విద్యా ప్రమాణాలు, జీవన ప్రమాణాలను ఆధారంగా చేసుకొని ఉమ్మడి రాష్ట్రాన్ని ఏడు జోన్లుగా వర్గీకరించడం జరిగింది సైంటిఫిక్గా. ఆ వర్గీకరణలో భాగంగా అటు ఆంధ్ర రా ఆంధ్రప్రదేశ్ లోపల నాలుగు జోన్లు, ఇక్కడ తెలంగాణలో ప్రత్యేకంగా రెండు జోన్లను ఏర్పాటు చేయడం జరిగింది, జోన్ ఫైవ్, జోన్ సిక్స్. ఈ ఐదో జోన్ ఆరో జోన్ ఏంటంటే ఉత్తర తెలంగాణ ఐదో జోన్లోకి వస్తుంది, దక్షిణ తెలంగాణ ఆరో జోన్లోకి చేయడం జరిగింది. చేసి జోనల్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ multi zone, multi zone two అట్లా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో అసలు ఉద్యోగాలే మన ఎజెండాగా నీళ్లు, నిధులు, నియామకాలతోటి ఏర్పడిన అది ఉద్యమంలో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం లోపల నిరుద్యోగులను నిరాశపరిచే విధంగా, అన్యాయం గురి గురయ్యే విధంగా, ఇంకా ఒక అసంతృప్తిని క్రియేట్ చేసే విధంగా ఈ జోనల్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వం. ఈ జోనల్ వ్యవస్థను ఏర్పాటు చేసినప్పుడు ఎట్లాంటి పూర్తి స్థాయి లోపల శాస్త్రీయబద్ధంగా విచారణ కానీ, ఎంక్వైరీ కానీ, లేదా సజెషన్స్ కూడా తీసుకున్న సందర్భాలు లేవు. మరి ఆనాడు ప్రభుత్వము ఆ విధంగా ఉన్న ఆ విధంగా చేసింది. ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఫ్యూడలిస్ట్ పరిపాలన ఏ విధ ఏ విధంగా ఉంటుంది అనేది మన గత పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో చూశాం. మరి ఏడు జోన్లు, అసలు ఏడు జోన్లు విభజన అనేది రెండు జోన్లు ఉన్నది, రెండు జోన్లు ఉన్నా పర్వాలేదు, లేదా పూర్తిగా ఒక జోన్ చేసినా కూడా బాగుండేది. కానీ ఏడు జోన్లు చేయడం అనేది పూర్తిగా నిరుద్యోగులలో నిరాశనే నింపుతా ఉన్నది. మరి ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, జిల్లాలను కూడా సమీక్షించి తగ్గిస్తామనేది ఎన్నికలలో ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. మరి జిల్లాల ఆల్రెడీ ముప్పై మూడు జిల్లాలుగా విభజించడం జరిగింది గత ప్రభుత్వం. మరి ఈ విభజనలో ముప్పై మూడు జిల్లాలను ఇక తగ్గియడం అనేది మళ్ళా ప్రజలలో ఆ ఒక జిల్లాను తీసివేస్తామంటే అక్కడ ప్రజలకు ఆ ప్రజలలో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ ఉద్యోగాలకు సంబంధించి జోనల్ వ్యవస్థను మాత్రము సమీక్షించాలని చాలామంది నిరుద్యోగులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఏడు జోన్లు పెట్టడం వల్ల అసలు ఏ జోన్లో కూడా ఇప్పుడు గురుకులాలు తీసుకున్నాం, అన్ని సొసైటీలలో అందరికీ కూడా అన్ని జోన్లలో ఉండే అవకాశం లేదు. అన్ని సొసైటీలు ముస్లిం మైనార్టీ కానీ, లేదా మైనార్టీ కానీ, బీసీ గురుకుల కానీ, లేకపోతే ఎస్సీ ఎస్టీ గురుకుల, సోషల్ వెల్ఫేర్, జనరల్ గురుకులాస్ ఇవన్నీ కూడా అన్ని జోన్లలో ఉండకపోవచ్చు. అట్లాంటప్పుడు ఈ జోనల్ సిస్టమ్ వల్ల కొన్ని కొన్ని జోన్లకు అసలు పోస్ట్ లేని పరిస్థితి మనం గమనిస్తాము. మంచి ర్యాంకులు మెరిట్ వచ్చిన వాళ్ళకు కూడా ఉద్యోగాలు రాకుండా పోతుంది. అంటే మా మన యొక్క ప్రభుత్వాన్ని విజ్ఞప్తి ఏంటంటే ఈ జోనల్ వ్యవస్థను మాత్రం తప్పకుండా ఒకసారి సమీక్షించవలసినటువంటి అవసరం ఉన్నది. దీంతో జియో ఫార్టీ సిక్స్ కొన్ని పోస్ట్ కోడ్ పోస్టులను కూడా ఈ జోనల్ సిస్టమ్ జోనల్ పరిధిలో కనుక తీసుకున్నట్లు వచ్చినట్లయితే అందరి నిరుద్యోగులకు పోటీ పడి ఎంపికగా ఎంపిక కావడానికి వాళ్ళకు అవకాశాలు లభిస్తాయి. అంటే నిరుద్యోగులకి పరీక్షలు రాసినంత మాత్రాన పోటీ పరీక్షకు ప్రిపేర్ అయిపోయి రాసి తీరా అక్కడ సెలక్షన్కి వచ్చే వరకే వాళ్ళ జోన్లలోనే పోస్ట్ లేకపోతే వాళ్ళు నిరాశతో ఉంటా ఉన్నారు. మరి సామాజిక రిజర్వేషన్లు కానీ ఈ ప్రత్యేక రిజర్వేషన్లు కూడా పూర్తి స్థాయిలో అందరికీ న్యాయం జరగాలంటే పోస్టుల సంఖ్య ఎక్కువ ఉండాలి. పోస్టుల సంఖ్య ఎక్కువ ఉండాలంటే ఈ జోనలు విడిపోవడం వల్ల ఉన్న రెండు జోన్లు ఏడు జోన్లు కావడం వల్ల పోస్టులన్నీ విడిపోయినాయి. అందువల్ల ప్రతి జోన్ లోపల పది పోస్టులు, ఇరవై పోస్టులు, ముప్పై పోస్టులు రావడం జరిగింది. అదే గతంలో కనీసం రెండు జోన్లను అట్లే కనుక కొనసాగించినట్లయితే ఆ రెండు జోన్లలో ఏ జోన్ చూసినప్పటికీ వంద పోస్టులు, రెండు వందల పోస్టులు ఒకటే జోన్లో ఒక డిపార్ట్మెంట్ లోపల ఒక వంద పోస్టులు కనిపించే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దీని మీద ఆలోచన చేయాలి. మనకు ఎగ్జాంపుల్ ఉదాహరణకు తీసుకున్న మన విద్యుత్ సంస్థలు ఉన్నాయి. మనకు ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్. ఇక్కడ ట్రాన్స్కో, జెన్కోలలో గతంలో లాగే రెండు జోన్లనే ఏర్పాటు చేసి అమలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అన్ని జోన్లలో అన్ని ప్రాజెక్టులు, జెన్కో ఎగ్జాంపుల్ తీసుకోండి, కొన్ని జోన్లలో ప్రాజెక్టులు థర్మల్ స్టేషన్స్ కానీ హైడల్ స్టేషన్స్ కానీ ఉండే అవకాశం లేదు. అట్లాంటప్పుడు ఆ జోన్లో లేని అభ్యర్థులకు అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జెన్కోలో రెండు జోన్లే అమలు చేస్తూ ఉన్నారు. గతంలో ఉన్నట్లుగానే ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా రెండు జోన్లు ఉండేనో అదేవిధంగా జోన్ వన్, జోన్ టూగా అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ రెండు వందల పోస్టులు, నూట యాభై పోస్టులు అట్లా పెద్ద సంఖ్యలో పోస్టులు పడడం వల్ల అన్ని సామాజిక కులాలకు, సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతూ ఉన్నది. మరి ఇదే ట్రాన్స్కో తీసుకొని మనకు నార్త్ జోను, సౌత్ జోన్ అంటే north Telangana, south Telangana clear కట్గా ఉండడం జరిగింది. మరి అదేవిధంగా ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ అంటే ఆ కంపెనీల పరిధి పరిధినే ఒక జోన్గా పరిగణిస్తూ రిక్రూట్మెంటు, జోనల్ రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ అందరికి అవకాశాలు అంటే పరీక్ష రాసుకునే అవకాశము, సెలెక్ట్ అయిన మెరిట్ వాళ్ళకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అట్లా ఈ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఇమీడియట్గా, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము కొంత నిరుద్యోగులకు ఇప్పుడే ఈ జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలలో జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని చెప్పి ప్రకటన చేసింది. మరి ప్రకటించబోతున్నారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే అంటే ఈ జోనల్ వ్యవస్థను కూడా ఒక్కసారి సమీక్షించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి ఈ జోనల్ వ్యవస్థను కూడా ఏడు జోన్లు కాకుండా రెండు జోన్లకే పరి పరిమితం చేసి ఈ జియో ఫార్టీ సిక్స్ని ఓవర్కమ్ చేసే విధంగా దాంట్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఇప్పుడు జియో ఫార్టీ సిక్స్లో ఏముంటుంది, ఎగ్జాంపుల్ పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంటే కొన్ని కొన్ని ప్రాంతాలలోనే బెటాలియన్స్ ఉంటాయి. అంటే ఆ బెటాలియన్ ఆ జోన్కి సంబంధించినట్లయితే మరి అక్కడ వాళ్ళకి అవకాశం వచ్చే ఉంది. మరి అదే ఆ ఈ జోన్ల సంఖ్యను జోన్ల ఏడు జోన్లను కనుక మళ్ళీ గతంలో లాగా రెండు జోన్లు కనుక చేసినట్లయితే అందరికీ ఆ జోన్లో ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి ఆ ఒక ఒక జోన్లోనే పదిహేడు జిల్లాలు పద్దెనిమిది జిల్లాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ పరీక్ష రాసుకునే అవకాశం ఉంటుంది, ఎంపిక కాగలిగినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరొక్కసారి జోనల్ వ్యవస్థను పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. మరి తెలంగాణ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు ఈ నిరుద్యోగుల తరఫున మా తరఫున అందరూ కూడా విజ్ఞప్తి, ఈ జోనల్ వ్యవస్థను మళ్ళొకసారి సమీక్షించాలని తెలియజేస్తున్నా. మరి కొంతమంది అభ్యర్థులకి జోనల్ మళ్ళీ మారితే ఇప్పుడు ఆల్రెడీ ఆన్గోయింగ్ రిక్రూట్మెంట్స్ కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు ఏమైనా సమస్య అంటే ఇప్పుడు ఆన్గోయింగ్ రిక్రూట్మెంట్లకు కానీ ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్లు ఇప్పుడు క్యాలెండర్ ఇయర్ ప్రకటించి నోటిఫికేషన్లు జారీ చేయబోతూ ఉన్నారు. వాటికి కూడా ఎలాంటి ప్రమాదం, ఎలాంటి అవకా ఎలాంటి అన్యాయం కూడా, ఎలాంటి ఎఫెక్ట్ కూడా ఉండదని నేను తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నిరుద్యోగుల సమస్యల మీద ఎక్కువ ఫోకస్గా చూస్తున్నారు కాబట్టి ఈ జోనల్ సిస్టాన్ని ఒక్కసారి పునఃసమీక్షించాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. మరి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని చేయనిటువంటి వాళ్ళు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ వీడియోను కూడా మీ మిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి. కొన్ని కొన్ని ఇంకా రిక్రూట్మెంట్ విషయాలు కానీ సామాజిక అంశాలు కానీ రిజర్వేషన్ల మీద కూడా కొన్ని వీడియోలు చేస్తున్నాను. తప్పకుండా అందరూ సపోర్ట్ చేయాలని తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.